నమస్తే, welcome to dot news. పచ్చటి ఉద్దానం కంట వెచ్చగా జారిన కన్నీటి బొట్టు, దశాబ్దాలుగా గుండెలు పిండేసే కిడ్నీ బాధలు, ఐదోతనం కోల్పోయిన తల్లులు, అమ్మా నాన్నలకు దూరమైన పిల్లలు అడుగడుగునా కనిపిస్తారు. ఇక్కడ మనుషులకు కన్నీరు శాశ్వత నేస్తం, ఆ ఊళ్లకు ఉమ్మడి ఆస్తి కష్టం. ఈ కిడ్నీ వ్యాధి ఊళ్లకు ఊళ్లను తినేసింది. పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఎంతకాలం రాసుంటే అంతకాలం బతుకుతాం. అప్పులు చేసి మరి ఆరోగ్య పరిస్థితికి ఇక్కడ బాధితులు వెళ్ళిపోయారు. నెల నెల వేలకు వేలు ఖర్చు పెట్టి వైద్య పరీక్షలు, కిడ్నీ వైద్యం చేయించుకోలేక స్థానికంగా దొరికే మందు బిళ్ళలతోనో ఆకులతోనో సరిపెట్టుకునేవారు. ఇది గత పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం. ఇప్పుడు ఈ చీకటి బతుకులకు సీఎం వైఎస్ జగన్ చరమగీతం పాడుతున్నారు. ఉద్దానానికి ఊపిరిపోశారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంత ప్రజలను 4 దశాబ్దాలుగా పీల్చి పిప్పి చేస్తున్న కిడ్నీ సమస్య సృష్టిస్తున్న కల్లోలం అంతా ఇంత కాదు. ఏళ్ల తరబడి నుంచి చాప కింద నీరులా ఈ ప్రాంతాన్ని కబలిస్తోంది. ఇక్కడున్న జనాభాలో 21% పైగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే 15,000 మంది చనిపోయినట్లు అంచనా. ఒక అంచనా ప్రకారం జిల్లాలో 112 గ్రామాలు కిడ్నీ బారిన పడి విలవిల్లాడుతున్నాయి. ఎంతో మంది డబ్బులు లేక ఆసుపత్రులకు వెళ్ళలేక ప్రాణాలను కోల్పోయిన వారే. మరోవైపు ఈ మహమ్మారిని పాలకులు ఎవరూ పట్టించుకోలేదు. ఏళ్లుగా ఇక్కడ బీడు నేలలో తెగపడిన తాలిబొట్టు ఏ నేతను కదిలించలేదు. హామీలిచ్చిన వారు కొందరు, అన్నీ చేసేసామని ప్రచారం చేసుకున్న వారు ఇంకొందరు, ఊరికినే ఉద్దానం వెళ్ళి నేనున్నానంటూ ప్రగల్భాలు పలికిన వాళ్ళు కొందరు. ఇలాంటి ఆపత్కాలంలో ప్రతిపక్ష నేత హోదాలో జగన్ తాను అధికారంలోకి వస్తే ఉద్దానం రూపురేఖలు మారుస్తానని మాటిచ్చారు. ముఖ్యమంత్రి అయ్యాక మాట నెరవేర్చుకున్నారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే 3 నెలలు తిరక్క మునిపే ఇక్కడే 200 బెడ్లతో సూపర్ స్పెషాలిటీ కమ్ రీసెర్చ్ హాస్పిటల్కు వెంటనే వచ్చి టెంకాయ కొడతాం. 2 సంవత్సరాలలో హాస్పిటల్ పూర్తి చేసి నడిపిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. మంచి మంచి డాక్టర్లను తీసుకొస్తాము, నెఫ్రాలజిస్టులను అక్కడే తీసుకొస్తాము. తీసుకురావడమే కాకుండా గ్రామాలకు వ్యాధి ప్రారంభ దశలోనే ట్రీట్మెంట్ అందేట్టుగా పరీక్షలు చేస్తాము. పరీక్షలు చేయడమే కాకుండా గ్రామాలకు వెళ్ళే మందులు ఉచితంగా సరఫరా చేయించే కార్యక్రమం కూడా చేస్తాము అని చెప్తా ఉన్నా.
అన్ని రకాలుగా తోడుగా ఉంటాము అని చెప్పి మరొక్కసారి చెబుతూ, డయాలసిస్ చేయించుకుంటా ఉన్న ఆ కిడ్నీ రోగులకు తోడుగా ఉంటామని, పెన్షన్ వాళ్లకు 10,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి కూడా ఆ రోజు చెప్పిన మాటలు నాకు గుర్తున్నాయి. అసలు ఈ కిడ్నీ రోగాలు ఎందుకు వస్తా ఉన్నాయి అని అంటే దానికి కారణం మనం తాగే నీళ్ల క్వాలిటీ బాగలేదు కాబట్టి వస్తా ఉన్నాయని తెలిసినా కూడా పట్టించుకొని ఈ ప్రభుత్వం తీరును చూశా. ప్రతి ఒక్కరికి నేను ఇవాళ చెప్తా ఉన్నాను, త్రాగడానికి నీళ్ల క్వాలిటీని మారుస్తాం, త్రాగడానికి రిజర్వాయర్ల గుండా కాలువలు తీసుకొచ్చి కాలువల ద్వారా సాగుంత కాలువల ద్వారా సాగునీరు తాగునీరు ప్రతి ఒక్కరికి అందేట్టుగా చేస్తాము సర్ఫేస్ వాటర్ ద్వారా అని చెప్తా ఉన్నా.
2019లో అధికారంలోకి వచ్చిన జగన్ ఈ సమస్య తీవ్రతను గుర్తించారు. గత పాలకుల మాదిరి మాటల వరకే కాకుండా చేతల్లో సమస్య పరిష్కారానికి ఆయన నడుం బిగించారు. ఇందులో భాగంగా ఈ ప్రాంతానికి 200 పడకలతో అత్యాధునిక ఆసుపత్రి నిర్మించారు. 50 కోట్లతో ఆధునిక పరిశోధన ల్యాబ్ ఏర్పాటుతో పాటు ప్రతిరోజు 500 మంది డయాలసిస్ చేయించుకునే విధంగా ఏర్పాటు చేశారు. మరోవైపు తాగునీటిని శుద్ధి చేయడానికి 700 కోట్లతో వాటర్ ప్రాజెక్టును ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టు వల్ల 800 గ్రామాల్లోని సుమారు 7 లక్షల మందికి తాగునీరు లభిస్తుంది. అదేవిధంగా కిడ్నీ వ్యాధి గ్రస్తులకు దాదాపు 10,000 వరకు పెన్షన్లు అందిస్తూ తాను మాటల మనిషిని కాదు చేతుల మనిషి అని సీఎం జగన్ నిరూపించుకున్నారు. ఈ ప్రాంతంలో తాండవిస్తున్న వ్యాధులపై ఆధునిక పరిశోధనలకు అవకాశాలు కల్పిస్తూ సమస్య శాశ్వత పరిష్కారానికి ఆయన వడివడిగా అడుగులు వేస్తున్నారు.
Please subscribe Dot News.